Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్ అండి. ప్యూర్ కలంకారీ కాటన్ శారీస్ చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. ఇది చూడండి, కలంకారీ ప్యాటర్న్ ఇట్లా వచ్చేసింది మనకి. Elephant design and peacock design అట్లా వచ్చేసింది శారీస్. మంచి ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ ఇవన్నీ కూడా. మనకి ఏంటంటే ఇప్పుడు కాటన్ శారీస్ అయినా ఫ్యాన్సీ శారీస్ అయినా అన్ని కలంకారీ ప్యాటర్న్ బాగా ట్రెండింగ్ అవుతున్నాయి. ఇలా చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అయితే వచ్చేస్తుంది. శారీస్ అయితే క్లాత్ స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. వెయిట్ ఉండవు ఎక్కువ, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఉంటుంది అంతే వెయిట్. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, విత్ పీకాక్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. కలర్స్ అయితే టెన్ వరకు ఉన్నాయండి, అవన్నీ చూపిస్తాను, గబగబా చూపిస్తాను. బ్లౌజెస్ అయితే అన్నిటికీ లైట్ కలర్సే వస్తుంది. ఆల్మోస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు free shipping, seven fifty free shipping అండి. ఇది ఒక కలర్ వచ్చింది, కొంచెం యాష్ కలర్ అట్లాగా డిఫరెంట్గా వచ్చింది. డిజైన్ వచ్చేసి మనకి డీర్ డిజైన్ అండ్ ఫ్లవర్ డిజైన్తో అవైలబుల్గా ఉంది. శారీ అయితే ఇలా వచ్చేసింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, గాడెస్ డిజైన్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇట్లా లైట్ కలర్స్ వస్తుంది మనకి. డివోషనల్గా అట్లా కొంచెం పూజ చేసినప్పుడు అట్లా వేర్ చేయడానికి బాగుంటుంది ఈ శారీస్. డిజైన్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటి శారీస్ వేర్ చేస్తే ఏంటంటే యూనిక్గా ఉంటుంది. ప్యూర్ కాటన్ కలంకారీ డిజైన్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మనకి కలర్స్ చూపిస్తున్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది. అందుకే బ్లౌజెస్ అన్ని కూడా చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్తో పాటు మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఇది మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చింది. పీకాక్ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ ఏం రాలేదు, ఓన్లీ ఇలా వచ్చింది మనకి. బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసింది. పళ్ళులో మాత్రం పీకాక్ డిజైన్ వచ్చింది దీనికి, ఇలా వచ్చింది. పళ్ళులో పీకాక్ డిజైన్ వచ్చేసింది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు free shipping, seven fifty free షిప్పింగ్లో ఉంది. ఇది వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ అయ్యి వచ్చేసింది. ఇది చూడండి, డిఫరెంట్గా వచ్చింది. గ్రీన్ కలర్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చింది, ఇలా వచ్చేసింది. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది మనకి. శారీ చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ప్రింట్ కాదండి, మొత్తం వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా బ్లూ కలర్లో వచ్చేసింది చూడండి. మనకి శారీలో అక్కడక్కడ బ్లూ కలరు పళ్ళులో వచ్చిందండి, అందుకని మనకి బ్లౌజ్లో కూడా ఇచ్చేసారు బ్లూ కలరు. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. Seven fifty free shipping. C O D option లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇలా వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లాక్ ప్రింట్తో వచ్చేసింది.
మొగ్గల డిజైన్ లాగా వచ్చింది. పళ్ళు వచ్చేటప్పటికి మనకి ఇట్లా యాజ్ యూజువల్ పీకాక్ డిజైన్ వచ్చేసింది. పళ్ళు స్వాన్ డిజైన్ అండి, పీకాక్ కాదు. ఇది వచ్చేసి ఇది చూడండి డిఫరెంట్ గా ఉంది. టీల్ బ్లూ వచ్చిందండి. కలర్ వచ్చేసి మనకి డిఫరెంట్ గా ఉంటుంది. ఈ కలర్ రేర్ కలర్ అండి. ఈ కాటన్ కలంకారీ శారీస్ లో రేర్ కలర్ ఇది. ఇది చూడండి బ్లూ కలర్ వచ్చేసింది మనకి, టీల్ బ్లూ వచ్చింది. కలంకారీ శారీస్ లో ఈ కలర్ రేర్ గా వస్తుందండి మనకి. ఇట్లా వచ్చింది కలర్ అయితే డిఫరెంట్ గా ఉంది, టీల్ బ్లూ ఉంది. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. పీకాక్ డిజైన్ తో కలంకారీ ప్యాటర్న్ తో ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు అండ్ శారీ కలర్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. అన్ని కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి, బాగున్నాయి అన్ని కూడా. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఇది చూడండి మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్లో వచ్చేసి లోటస్ డిజైన్ లాగా వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది, స్వాన్ డిజైన్ లాగా. పళ్ళు వచ్చేసింది, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది మనకి. కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Cost seven fifty free shipping లో అవైలబుల్ గా ఉంది. టైటిల్లో ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి ఖాదీ శారీస్ లో కొన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి పది యాభై ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ ఉంది. ఇలా వస్తుంది, మల్టీ కలర్ వస్తుంది మనకి, బాందిని డిజైన్ తో వచ్చేస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి టెంపుల్ డిజైన్ బార్డర్ మంచి హైలైట్ గా ఉంటుంది. శారీకి పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది, ఇలా చిన్న బార్డర్ వస్తుంది గోల్డ్ కలర్ లో. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లా మల్టీ కలర్ లో వస్తుంది, ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్ వచ్చేస్తుంది, టెంపుల్ డిజైన్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి బూటీ డిజైన్ వచ్చేసింది, ఇలా బూటీ డిజైన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఇందులోనే ఇంకొక కలర్ ఉంది, ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉంది. మంచి maroon and yellow colour combination లో షిబోరి ప్యాటర్న్ లో వచ్చేసింది. బాందిని డిజైన్ లో మల్టీ కలర్స్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి బ్లూ కలర్ మీద టెంపుల్ డిజైన్ బార్డర్ వస్తుంది. సేమ్ అదే కలర్ లోనే మనకి కాంట్రాస్ట్ కలర్ లోనే పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. Thousand fifty free shipping. Cost వచ్చేసి బ్లౌజ్ కి హ్యాండ్స్ కి వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్ బార్డర్ వచ్చేసింది, ఈ విధంగా వచ్చింది. Thousand fifty free shipping. Cost వచ్చేసి thousand fifty free shipping. Saris అయితే వేర్ చేస్తే చాలా బాగుంటాయి, గ్రాండ్ గా ఉంటుంది. నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ లో ఇది ఒక శారీ అవైలబుల్ గా ఉందండి. సింగిల్ కలర్ సింగిల్ శారీ మాత్రం అవైలబుల్ గా ఉంది. Four fifty free shipping, four fifty free shipping లో అవైలబుల్ గా ఉంది. శారీ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ తో వచ్చేస్తుంది, ఈ విధంగా వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది. పళ్ళుకి మనకి స్టోన్ వర్క్ కూడా వచ్చేస్తుంది ఫ్లవర్ డిజైన్కి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Semi raw silk saris, semi raw silk blouse blouse కూడా మనకి స్టోన్ వర్క్ వచ్చేసింది, హెవీగా వచ్చింది. నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.